అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. వాళ్ళకైతే స్కూల్ హాలిడేస్ స్టార్ట్ అయ్యే ముందు అయితే నేనైతే గారెలు అయితే చేశాను. ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా యమ్మీగా ఉంటాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మీరు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. దానికోసము ఫస్ట్ జీలకర్ర అలాగే ధనియాలని వేసుకొని కొంచెం క్రష్ చేసుకోవాలి. వన్ కప్ వరకు అయితే నేను పిండిని అయితే తీసుకున్నాను, రైస్ ఫ్లోరు. దానిలో dry ingredients salt, chilli powder, ఇందాక క్రష్ చేసుకున్న క్యూమిన్ అండ్ కొరియాండర్ సీడ్స్, అలాగే బటర్. బటర్ వేసుకుంటే ఏంటి అంటే క్రిస్పీగా వస్తాయి గారెలు, అందుకోసం అని చెప్పేసి అది వేసుకొని మంచిగా పిండిని మంచిగా కలిపేసుకోవాలి. పిండిలో మంచిగా బటర్ అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండిలో అయితే ఉండలాగా వచ్చేలాగా. నెక్స్ట్ గార్లిక్ అలాగే లవంగాలు ఒక త్రీ టు ఫోర్ తీసుకున్నాను. అవన్నిటిని కూడా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని పిండిలో కలిపేసుకోవాలి. నెక్స్ట్ నువ్వులు, నెక్స్ట్ గ్రీన్ లీవ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. Curry leaves, spring onions, coriander leaves ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే ఒక పావు కప్పు చన్నదాలు, హాఫ్ కప్ ఏమో పెసరపప్పు వేసుకున్నాను. వీటన్నిటిని కూడా వేసుకున్నాక వెట్ ఇంగ్రీడియంట్స్ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వామ్ వాటరు నేనైతే మంచిగా రావడానికి, గారెలు కొంచెం క్రిస్పీగా రావడానికి అని చెప్పేసి కొంచెం వామ్ వాటర్ వేసి అయితే మిక్స్ చేసుకున్నాను. ఉండ ఫామ్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక డైరెక్ట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకుని చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఆ చేసుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ పూరి ప్రెషర్ అయితే తీసుకొని దానిపైన ఒక కవర్ వేసేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసేసాను ఈవెన్గా. నెక్స్ట్ ఒక బాల్ తీసేసుకొని పెట్టేసుకొని ప్రెస్ చేసేసి, ఈవెన్గా రాకపోతే మళ్ళీ చేత్తో అయినా చేసేసుకోవచ్చు. అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఎన్ని కావాలో అన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఎన్ని ఫిట్ అవుతాయో అన్నీ. అవన్నీ మంచిగా బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బబుల్స్ ఏమి లేకుండా అయిపోతాయి. మిగిలిన అన్నీ కూడా అలాగే చేసేసుకోవాలి. నేను డైరెక్ట్గా పూరి ప్రెస్ మీద చేసేసుకుంటూ ఇందులో ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు. అలా కూడా చేసినా కూడా బాగా వస్తాయి. నేనైతే కొంచెం చేసేసి పక్కన పెట్టేసుకొని అయితే కాల్చేసుకుంటున్నాను. మిగిలిన అన్నీ కూడా ఇలాగే కాల్చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకుని క్రిస్పీ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకు చెప్తే నేను కూడా ఇందులో చేంజెస్ చేస్తాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.